ఎవ్రీడే మన లైఫ్లో ఈవెన్ ఎంటర్టైన్మెంట్ అనేది గేమ్స్ అనండి, గేమ్ థియరీ అనండి, సో లేకపోతే ప్రతి ఒక్కటి కూడా నిజమైన మన గోల్స్కి దగ్గరేముండయి. మనం ఏదైతే సాధించాలనుకున్నామో దానికి అది మీకు సపోర్ట్ చేసేది ఏమి ఉండదు దాదాపుగా. అండ్ ఈవెన్ స్కూళ్ళల్లో కూడా మీకు చెప్పుండరు what is your goal అని రాయమంటారు ఎప్పుడైనా ఎగ్జామ్లో. నేనంటే ఫస్ట్ అది రాసినాక ప్రతి క్లాస్లో కూడా గోల్ అనే దాని మీద ఒక ప్రశ్నపత్రం ఉండాలి. దాని మీద ఏమన్నా రాయన పిల్లగాడు ఆ ఏజ్కి దాన్ని కూడా అసెస్మెంట్ చేసి మీరు ఒక మార్క్ ఇవ్వగలిగితే ఏమన్నా అన్నని దానికి మార్కులు ఇవ్వాలి, ఫుల్ మార్కులు ఇవ్వాలి. కానీ అవకాశం కూడా ఇయ్యం కదా. నీ మనసులో ఏముందని చెప్పి పిల్లల్ని అడుగుతామా, లేకపోతే నా మనసులో ఉంది వాళ్ళ మనసులో పెట్టి వాళ్ళకి రుద్దుతామా? ఈ డాక్టర్ కావాలి, ఈ డాక్టర్ కావాలని మనమే డిసైడ్ చేస్తాం. ఎవరేం కావాలన్నా కూడా మనం డిసైడ్ చేస్తామా, వాళ్ళ మనసులో ఏమన్నా ఉన్నదని అడుగుతామా? నీకేం తెలుసు అంటాం, నువ్వు చదువుకో ముందు నీకు తెలియదే అంటాం. మనకు తెలుసా మరి ఇదే కానికే ఏమో చదివినాం ఏమో అయినాం, అవునా కదా? సో అట్లా ప్రతిది కూడా ఇంకోటి మన చేతిలో ఏముండదు, అన్నీ సహకరిస్తేనే హయ్యెస్ట్ మనకు అయితే ఏదైనా కానీ. అంటే ప్రకృతి సహకరించాలి, ప్రతి జీవి కూడా సహకరించాలి, ఎవరో మీకోసం పంట వేయాలి, ఆ మెతుకు మీకు ప్లేట్ల రోజు రావాలి. ఒక పిట్ట తినకున్నందుకే మీరు బతుకుతురు అనేది కూడా ఊహించుకోండి. ఆ గింజ తినడానికి మీకు అధికారం ఉంది అంతే కదా. అవే మొత్తం తింటే మీకేముంటుంది? సో అట్లా ప్రకృతిలో ఉన్న ప్రతి అంశం కూడా మనం జీవించాలని కోరుకున్నందుకు I'm existing because of everything, అవునా కదా? మరి నాది ఈ మొత్తానికి సమస్తానికి ఏంది రిలేషన్ అంటే ఏమున్నది? అట్లా అంటామా? జాబ్ ఎందుకు చేస్తున్నా అంటే నా కోసం అంటారు. మొత్తం అన్నిటి గురించి అని అనేటోళ్ళు ఉంటారు ఎవరన్నా? గవర్నమెంట్ జాబ్ చేస్తే నేను గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నా అంటారు. కానీ ప్రజలకు సర్వీస్ చేస్తున్నా అనే పదం వాడతారా? గవర్నమెంట్ అంటే ఓ జీవి లెక్క అనుకుంటారు, అదేదో స్పెషల్ జీవి దానికి సేవ చేస్తున్నారు అని అనుకుంటారు. అట్లేమి ఉండదు కదా. సో మనం కూడా one for all, all for one అనేది ఇది బేసిక్ ప్రిన్సిపల్ మన జియో స్పిరిట్లో. అన్నీ నా కోసం ఉన్నప్పుడు నేను అన్నిటి కోసం అనేది పాయింట్ అంతే కదా. అప్పుడే కదా మనకు కూడా విలువ ఉంటుంది. లేదా నేను నా కోసమే జీవిస్తున్నా అంటే విలువ ఏముంటుంది? అది విలువ లోయెస్ట్ విలువ అన్నట్టు. సో అందుకని దేవుడు మనకి ఇలా జీవిస్తున్నాము అని అంటే ఈరోజు ఫుడ్ కూడా ఎవరో మనకు ఇస్తున్నారు అనేది పాయింట్. అంటే అష్యూర్డ్ కదా మన లైఫ్లో. అంటే మనకు ఆ మాత్రం ఉన్నది ఈరోజు కూడా మన గుండె కొట్టుకుంటుంది అని అంటే మంచిదే కదా. మనం ఒక ప్లేస్లో ఉన్నాము అని అంటే ఈ ప్లేస్ మనదే కదా టెక్నికల్గా. ఓనర్షిప్ అవసరం లేదు, రిజిస్ట్రేషన్లు. రోడ్డు మీద పోతుంటే ఆ రోడ్డు కూడా మీదే.
మీకు తెలుసు కదా, ఫుట్పాత్ మీద వండుకున్న వాళ్ళు కాస్ట్లీయెస్ట్ హోటల్లో వండుకున్న దానికంటే ఎక్కువ. ఎట్లా స్క్వేర్ ఫీట్ ఏరియా ఎంత ఉంటుంది? ఒక పంజగుట్ట చౌరస్తాలో స్క్వేర్ ఫీట్ ఎంత ఉంటుంది? కోట్లల్లో ఉంటుంది. దాని మీద ఒక ఆయన పొద్దుగల వండుకొని లేస్తాడు. 5 స్టార్ హోటల్లో వండుకునే కంటే ఎక్కువ కాస్ట్లీ ప్లేస్లో ఎవరు వండిరు?
అతనే వండుకున్నాడు.
అంటే నిజంగా కూడా గాలి మంచిగా ఆడుతుంది ఆడ. ఆ వెహికల్ పోయి ఈ వెహికల్ ఫ్యాన్ కూడా అవసరం లేదు, దోమలు కూడా గుట్టాయి, అవునా కదా? సో అంటే మనం అనేది ఏంటంటే ఆ ప్లేస్లో ఆయన ఉన్నాడు అంటే అక్కడి నుంచి ఆయన లేపలేదు అంటే ఆ ప్లేస్లో ఆయనకు అధికారం ఉంది ఆ రోజుకి. అర్థమైందా? భూమి మీద అట్లనే మనకు కూడా రోడ్డు మీద పోయినా ఏడ నిలబడ్డా ఆ నుంచి నువ్వు పక్క జరగని నూకనంత వరకు ఆ ప్లేస్లో మనం జీవించినట్టే. మరి నాదేనేమున్నది? ఓ 100 ఎకరాలు ఉంటే పండి వదులుతారా? 100 ఎకరాలు, 100 ఎకరాలు తిరిగిన వాళ్ళే ఉండరు నిజంగా. కొన్నోళ్ళు కూడా అలా కుక్కనో పిల్లో ఏదైనా తిరుగుతుంది ఎక్కువ, కానీ మనిషి తిరగడు. అందులో ఉన్న జీవాలు తిరుగుతాయి కానీ మనిషి తిరగడు. ఓన్లీ ఫీలింగ్ నాది అని ఒక పేపర్ పట్టుకొని పండుకుంటాం నెత్తి కింద పెట్టుకొని.
భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు.
Only we are trustees. Trustees అంటే ఏంది? ఒక ఆయన మొన్న ఇట్లనే ఏం పోతా అంటుండు, నేను ఇది ట్రైనింగ్ తీసుకున్నగా నీ దగ్గర దీని గురించి, బయోచార్ గురించి, నాకు 100 ఎకరాలు ఉన్నది, నేను 100 ఎకరాలను మంచిగా చేస్తాను. నేను నీదని ఎవరు అన్నారు, నువ్వైనాక అది ఎవరిదో అవుతుంది కదా అంటే, నువ్వు ఏనో ఈ భూమి మీద భూమిని మంచిగా చేస్తున్నావు, మంచిది, you are only trustee అని చెప్పిన క్లియర్గా పెద్ద మనిషికి. సరే అది మంచిగా చేస్తావు, నువ్వైతే పర్మనెంట్గా ఉండవు, అది చేతులు మారుతూనే ఉంటుంది కదా, నీ పిల్లలు నీ అల్లుండ్లో ఎవరో ఒకరు దాన్ని అమ్మేస్తారు, అంటే వేరే వాళ్ళకి పోయినట్టే కదా. అంటే భూమిని మంచి చేసేది నా గోల్ అన్నప్పుడు అవు నీ భూమిని మంచి చేయొచ్చు, పక్క భూమిని కూడా మంచి చేయొచ్చు, అట్లా ఎందుకు చేయవని నేను చెప్పొచ్చిన. అప్పుడు నువ్వు 100 ఎందుకు అంటావు, ఓ 1000 ఎకరాలను లేదా 1,00,000 ఎకరాలను. అర్థమైంది కదా? అప్పుడు మంచిదే కదా, ట్రస్టీషిప్ మనకు మొత్తం వచ్చినట్టు కదా. ఇప్పుడు సెంటు కొట్టుకునేది మన కోసమా మంది కోసమా? మంది కోసం అంటే మీరు మంచి లేనట.
మంచిగా కూడా కనబడ్డాడు.
ఇది ఎప్పుడు ఫండమెంటల్ క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ అడుగుతుంటే, ఎందుకంటే ఈడ పెద్ద డౌట్ ఎందుకు వస్తుందో తెలుసా? ప్రాబ్లం ఏంటంటే మన మంచితనం మందికి ఎట్లా తెలియాలి? సో కాబట్టి మన పక్కన కూర్చున్న వాళ్ళు అవతల వాళ్ళకి మంచిగా అనిపించాలనేది పాయింట్ ఆడ, అంతే కదా. కానీ అవతల వాళ్ళని అడిగినామా నేను ఏ బ్రాండ్ కొట్టుకొని రావాలి అలాని? మరి వాళ్ళ కోసం అయినప్పుడు వాళ్ళని అడగాలి కదా, లేకపోతే ఒక బ్యాగ్ నిండా పెట్టుకోవాలి, పక్కన వాళ్ళని అడగాలి. మంది కోసం అన్నప్పుడు నీకు ఏది కావాలనో చెప్పు అని చెప్పి అది తీసి ఇట్లా కొట్టుకొని అప్పుడు మన మంచితనం చూపెట్టాలి. అట్లా చేస్తామా?
సో ఫైనల్గా మనకే మంచిగా అనిపించదు కాబట్టి కొట్టుకుంటాము, మనకు తెలుసు కదా మనం అంతగా క్లీన్ అయితే కాదనేది. ఎందుకంటే ఏ జీవి కూడా కొట్టుకోదు, కానీ మనిషి కొట్టుకొని తిరుగుతుండంటేనే మా ఊర్లో ఎక్కువ సెంటు కొట్టేది ఒకటే దానికి, దేనికది? డెడ్ బాడీకి. మా ఊర్లో షాప్కి పోయిర్రు సెంటు కావాలని అడిగిర్రు అంటే అర్థమైపోతుంది ఆయనకి ఎవరు పోయిర్రు అంటారు ఒకప్పుడు. ఇప్పుడేమో అందరం కొట్టుకొని తిరుగుతున్నాం. అంటే టెక్నికల్గా మనం డెడ్ బాడీ లెక్కనే ఉన్నాం అనేది పాయింట్. అంటే not so cleanliness కానీ హైజీనిక్ కానీ.
clean
ఈ పిల్లలకు కూడా మనం ఫుల్ కొడతాం ఇవాళ రేపు ఆ జాన్సన్ బేబీ పౌడరు.
లేనట్టు అర్థం. పౌడర్ అయితే కంపల్సరీ.
పిల్లలకు తల్లి వాసన ఒక రిలేషన్ ఉంటుంది, తల్లి వాసన పిల్లకి రిలేషను, పిల్ల వాసన తల్లికి రిలేషను. ఇప్పుడు ఆ స్మెల్స్ ఏమొస్తాయి మొత్తం ఆ జాన్సన్ పౌడర్ కొట్టి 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 అసలు నాకు ఆ జాన్సన్ పౌడర్ చూస్తే మా పిల్లలు గుర్తొస్తారు ఇప్పుడు ఉల్టా. ఏంటన్నా వాసన కనబడితే పిల్లల వాసన పోయింది, ఆ పౌడర్ వాసనతోటి నాకు పిల్లలు చిన్నప్పుడు గుర్తొస్తారు.
ఆవులు తన దూడను దాంతోనే గుర్తుపడతాయి.
అట్లా అదే మరి అన్ని జీవాలకు that's one of the beautiful thing. అంటే నేను ఒక చిన్న ఆస్పెక్ట్ తోటి చెప్తున్నా నేను, బట్ టెక్నికల్గా మనం ఆలోచన చేస్తే ఇవన్నీ అంశాలు ఉంటాయి అనే దాంట్లో చెప్తున్నాను. సో ఇది మన ఉనికి అనేది చాలా ముఖ్యం. నేను ఉంటేంది లేకుంటేంది అని మీరు అనుకుంటారు. భూమి మీద భూమికి వెళ్తే పుట్టినాం మనం, బరువు అవుతున్నామా? మనం పుడితే బరువా పుట్టకుంటే బరువా భూమికి?
పుట్టిన బరువు కాదు, పుట్టకున్నా
పుట్టిన తర్వాత బరువే.
భూమి బరువు అంతే ఉంటుంది. ఈయనే పుడతాం ఈయనే పోతాం కాబట్టి బరువు పరంగా అంతే. మనం రెండో బరువు ఏందనంటే మనం చేసే ఇంపాక్ట్.
మూర్ఖ పనులు
ఇంపాక్ట్ అని అంటే అతిగా మనం వనరులు వాడడము. ఇప్పుడు పెట్రోల్ గిట్రోల్ అన్నీ వాడేసినాం కదా, ఖతం చేసినాం. సో అడవుల్ని నాశనం చేసినాము, భూమిని అంతా దున్నేసినాము. సో ఇట్లా చూస్తే డెఫినెట్గా మనం పుట్టినప్పుడు మనం పోయేటప్పుడు పాపం పుణ్యం అని ఒకటి అంటాం కదా. సో ఒకటి క్యాల్కులేషన్ అని ఉంటుంది, ఉంటుందా ఉండదా?
ఉంటుంది తప్పకుండా.
సో అందులో డెఫినెట్గా మనం రిచ్గా బతకాలంటే భూమిని ఏం చేస్తాము? రిచ్గా బతకాలని అంటాం కదా.
చేయకూడదు,
రిచ్నెస్ అంటే ఏంది? 5 బండ్లు ఉండాలి, కార్లు ఇంటి ముందట, నా బిల్డింగ్ పెద్దగా ఉండాలి, ఇట్లా కొన్ని ఉంటాయి కదా ఊహలు. లేదా నాకు 5 ఇండ్లు ఉండాలి, 5 బెడ్రూమ్లు ఇల్లు ఉండాలి, ఇట్లా ఊహించుకుంటాం కదా. సో అట్లా ఎక్కువ రిచ్గా బతికితే భూమికి ఏమవుతుంది?
పాడు చేయాల్సిన అవసరం వస్తుంది సార్.
సహజ సిద్ధంగా. అందుకే ఇంతకుముందు నేచురల్ ఫార్మింగ్ అని అన్నోళ్ళు మనోళ్ళు అంటుండే ఇంతకుముందు చాలా మంది ఉన్నోళ్ళంతా నేచురల్ నేచురల్ అంటారు. మీరు నేచురల్ ఉండరా అని నేను అడిగిన.
పొద్దుగాల లేచి నోట్లో బ్రష్ చేసుకొని పండ్లు తోమేటోళ్ళు. నేచురల్ అంటే పండ్లు కూడా తోమొద్దు.
కరెక్టే.
ఏ జంతువు అన్న తోముతుందా పండ్లు? మరి వాటి నోట్లో వాసన వస్తుందా ఏంది? మా ఇంట్లో పిల్లి ఉంది, ఏ టైంలో అది ఆ మేవనే నాకేం అనిపించదు. మా పిల్లలు అని మాట్లాడితేనే ఉరుకుతాం పొద్దుగాల లేస్తే. అంటే మామూలుగా చెప్తున్నా నేను. నేచురల్ అంటే మరి మనమే నేచురల్గా లేము, మన అలవాట్లు నేచురల్గా లేవు, మన ఆలోచనలు నేచురల్గా లేవు. సో నేచురల్ సిస్టమ్స్ అని అంటే మినిమలిస్ట్ అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంటే మనం ఎంత నేచురల్గా లేకపోయినా కానీ మినిమలిస్ట్ అని అంటే ఓ చెప్పులు వేసుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్, నేను నేచురల్ అని చెప్పులు లేకుండా తిరుగుతానా? అవుతుందా? కాదు. ఎందుకంటే మనోళ్ళే రకరకాల వేస్తారు, ఏమంటే అవి ఓ బాటిల్ వేసి ఓ ముళ్ళు అది రాయి రప్ప అన్నీ ఉంటాయి కదా.
అవును.
ఈవెన్ ఆ డాంబర్ రోడ్డు మీద మనం చెప్పులు లేకుండా నడిస్తే కాళ్ళు కూడా బొగ్గలు వచ్చి ఖతమవుతాం. ఒకసారి ఇట్లనే ఒకరు యాదగిరిగుట్ట పోయిర్రు, ఆ గుడికాడ ప్రదక్షిణ చేయాలి కదా, చెప్పులు వేయనియరు కదా ఎండాకాలం. ఓ 4 ప్రదక్షిణలు కొడితే ఇన్ని బొబ్బలు అయినాయి, ఖతమే అయింది ఆమె.
అవును.
షుగర్ ఆమెకు, కాలు పోయింది, కాలు కట్ చేసారు, కాలు కట్ చేసి మంచిగా పోయిండు. ఇక ప్రదక్షిణ చేసిన పుణ్యం వచ్చిందా లేకపోతే డైరెక్ట్ టికెట్ వచ్చిందా? మరి సో అంటే టెక్నికల్గా మనకు నేచురల్ అని చెప్పేది ఏమి ఉండదని అంటున్నా. ఒక్కోసారి ఆలోచన చేయాలి. కాబట్టి మనం మినిమలిస్ట్ అనేది ఒకటి ఉంటుంది. మినిమలిస్ట్ అంటే తక్కువ వనరులతోటి మనం జీవించడం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు చేతులు కడుగుతారు కొంతమంది, మన బాడీలో కూడా ఒక్కొక్క పార్ట్ని ఒక్కొక్క లెవెల్లో కడుగుతాం తెలుసు కదా. కొంతమంది చేతులు ఎట్లా కడుగుతారో చూసారు కదా, వీళ్ళకంత పవిత్రంగా లేరని నాకు అనిపిస్తుంది.
కరోనా టైంలో అట్లా చేసి.
డాక్టర్లు కూడా అంతగానంగా అడగరు, డాక్టర్లు కూడా మంచిగా వచ్చి చికెన్ తీసుకొని తింటారేమో కానీ మనోళ్ళు మాత్రం కడిగిందే కడుగు, ముఖము కడుగుడు, చేతులు కడుగుడు. సో అంటే ఈ యొక్క అంటే అతి అనేది కూడా ఒకటి ఉంటుంది మనకు, చూపెట్టుకోవడం కూడా ఒకటి ఉంటుంది, అతి అనేది ఉంటుంది. ఇంట్లో మనం వనరులు అన్ని రకాలు ఏదైనా కానీ మన జీవన శైలి కానీ మన బట్టలు కానీ, బట్టలు అయితే ఎట్లా నిండిపోతున్నాయి ఇవాళ రేపు ఇండ్లల్లో. అసలు ఇంటి నిండా ఎన్ని బీరువాలు ఉన్నా అన్ని బట్టలే, ఒకరికి ఇయ్యబుద్ధి కాదు, దాన్ని బొంతలు కొట్టబుద్ధి కాదు, దాన్ని వెనకడుగు బొంతలన్నా కొట్టి వండుకుంటుంటే అది కూడా లేదు.
అవునవును.
ఇప్పుడు స్టేటస్లు అయ్యాక ఇంకా ఎక్కువైపోయింది ప్రాబ్లం. ఆ స్టేటస్లో చూస్తున్నారు కదా,
అవును,
ఆ!
ఒక ఫంక్షన్ ఇంకో ఫంక్షన్ ఉంటే వాళ్ళు గుర్తుపడతారని అలా ఇంకా ఎక్కువైపోయింది.
ఆ!
అదే ఇప్పుడు అంటే మనకు అందుకే కొంతమంది మా ఊర్లో మొగోళ్ళను లేడీస్ తిడుతుంటారు, నువ్వు ఏడవైనా తెల్ల బట్టలు వేస్తావు నీదేంది, ఒకటే జత పట్టుకొని నువ్వు తిరిగిన నడుస్తుంది, మాకే ఇన్ని టెన్షన్లు అని చెప్పి తిడుతుంటారు వాళ్ళని. అలా ఒకటే తెల్లది మీద వేస్తారు, అది ఐరన్ మాత్రం కడక్ చేస్తారు, చేసిగా తిరుగుతుంటారు ఆ పెళ్ళికి ఈ పెళ్ళికి. సో ఇది.